Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రానున్న నాలుగు రోజులు మళ్ళీ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయని, ఇటు బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాయలసీమ, తెలంగాణలో మాత్రం నలభై రెండు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం కొనసాగుతుందని, ఈ అల్పపీడనం రెండు రోజుల్లో ఇటు కోస్తాంధ్ర తీరానికి దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నాయని, అక్కడ నుండి మళ్ళీ ఇది దిశ మార్చుకుని అటు మయన్మార్, బంగ్లాదేశ్ తీరాల వైపు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది వెళ్ళే క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో మరో నాలుగు రోజుల పాటు భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, రాయలసీమ జిల్లాలో కూడా ఈ నెల పది తర్వాత మళ్ళీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఓ పక్క అల్పపీడనం, మరో పక్క ద్రోణులు కూడా ఏర్పడుతున్నాయని, వీటి ప్రభావంతో నాలుగు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, చిలకలూరుపేట, నర్సరావుపేట, మాచర్ల ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నూజివీడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పోలవరం, రంపచోడవరం, కాకినాడ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా ఈరోజు భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలున్నాయని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే పాడేరు, మన్యం, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఈరోజు తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ జిల్లాలో మాత్రం పొడి వాతావరణమే కొనసాగుతుందని, రాయలసీమ జిల్లాలో నలభై రెండు డిగ్రీల పైగా ఈరోజు ఉష్ణోగ్రత భారీగా నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల పది తర్వాత మళ్ళీ రాయలసీమ జిల్లాలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో కూడా పొడి వాతావరణమే కొనసాగుతుందని, ఈ నెల పది తర్వాత మళ్ళీ వర్షాలు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు తెలంగాణ విషయానికి వస్తే ఈరోజు తూర్పు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అవి భూపాలపల్లి, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్లో కూడా ఈరోజు అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు ఉన్నాయని, ఆ తర్వాత మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రమే అక్కడక్కడ భారీ ఉరుముతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో మాత్రం ఈ నెల పది తర్వాత మళ్ళీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం మరో రెండు రోజుల్లో ఇటు కోస్తాంధ్ర తీరానికి దగ్గరగా వచ్చి అటు దిశ మార్చుకుని మయన్మార్, బంగ్లాదేశ్ వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతోనే రాగల నాలుగు రోజులు కూడా అక్కడక్కడ కోస్తాంధ్ర, తెలంగాణలో భారీ ఉరుములతో కూడిన వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయని, ముప్పై నుండి నలభై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.